హలో అందరికీ, welcome to ASR ZILLA FM. Alluri Sitaramaraju జిల్లా పాడేరులో ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్కూల్స్, కాలేజెస్, గవర్నమెంట్ ఆఫీసెస్ ఇలా ప్రతి చోట వేడుకలు చేసుకున్నారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా నలుమూలల నుంచి అధిక సంఖ్యలో దివ్యాంగులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Araku parliament Janasena party incharge Vampuri Gangulaiah ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా నలుమూలల నుంచి ఎంతో దూరం ప్రయాణించి దివ్యాంగులు ఈ కార్యక్రమానికి హాజరు కావడం చాలా గొప్ప విషయమని చెప్పుకొచ్చారు. ఈ ఆగస్టు 15న దివ్యాంగులతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని, దివ్యాంగులకు కూటమి ప్రభుత్వం జనసేన పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని, అలాగే దివ్యాంగులకు ఎలాంటి సమస్య వచ్చినా జనసేన పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కాసేపు అక్కడ వాళ్ళ కష్ట సుఖాలని ట్రాన్స్లేటర్ ద్వారా అడిగి తెలుసుకున్నారు. మరిన్ని అల్లూరి జిల్లా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మనకి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన డిస్టిక్ జనసేన ఇన్ఛార్జ్ గారు గంగులయ్య గారు ఈ సభను ఉద్దేశించి మాట్లాడారు.
అందరికీ నమస్కారం. అంటే నాకు 50 సంవత్సరాల వయసు. ఇప్పుడు 50 సంవత్సరాల్లో అనేక రకాల ఒడిదుడుకులు, ఇబ్బందులు, కష్టాలు, సుఖాలు చూసుకుంటూ వచ్చాను. కానీ ఇటువంటి ఛాలెంజ్తో కూడుకున్నటువంటి ఆగస్టు 15వ తారీఖు కార్యక్రమానికి అటెండ్ అవ్వడం అనేది ఇదే మొదటిసారి. ఒక రకంగా మాట రానటువంటి పరిస్థితి. నేను యావత్ గిరిజన జాతి కోసం ఎన్నో ఉద్యమాలు చేశాను. ప్రభుత్వ పరంగా ఎన్నో నిర్బంధాలు కూడా ఎదుర్కొన్న చరిత్ర ఉన్నది నాకు. కానీ ఈ రకమైనటువంటి అంటే ఛాలెంజ్డ్ పర్సన్స్, మన డెఫ్ అండ్ డంబ్ ఛాలెంజ్డ్ పర్సన్స్ లాంటి వాళ్ళ తాలూకా ఛాలెంజ్ కార్యక్రమానికి పాల్గొనడం అనేది ఓ పక్క బాధ ఉన్నా కూడా మీ అందరితో కలిసేటువంటి అవకాశం రావడం ఒక అదృష్టంగానే భావిస్తున్నాను నేను.
మీకున్నటువంటి సంకల్ప బలం ముందర నాగరికత సమాజంలో అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు కావచ్చు, మాట వచ్చే వాళ్ళు, మాట రాని వాళ్ళు, లేదంటే మాట వచ్చి ఎటువంటి సమాజానికి ఉపయోగపడినటువంటి వాళ్ళు, సామాజిక బాధ్యత లేనటువంటి వాళ్ళు ఎంతో మందితో పోల్చుకుంటే మీరు చాలా గొప్ప వాళ్ళుగా నేను భావిస్తున్నాను.